రేపు ఏమి జరగబోతుందో హై టెన్షన్. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి. తొలిసారి ప్రజా విజ్ఞప్తుల దినోత్సవానికి హాజరు కానున్న ఫైర్ బ్రాండ్ రూరల్ ఎమ్మెల్యే. Rural MLA ప్రజల నుంచి స్వయంగా అర్జీలు స్వీకరించి సమస్యలపై ఆరా తీయనున్నట్లు సమాచారం. సోమవారం ఉదయం 11 గంటలకు కార్పొరేషన్ కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే. ఇప్పటికే కార్పొరేషన్ కార్యాలయంలో రాజకీయాలు భగ్గుమంటున్న నేపథ్యంలో రేపు ఏం జరగబోతుందో అని హై టెన్షన్. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేసేందుకు అధికారుల పరుగులు. ప్రజలు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు? ఇప్పటి వరకు వచ్చిన సమస్యలపై వచ్చిన అర్జీల పట్ల అధికారులు ఎలా స్పందించారు అన్న విషయంపై రూరల్ ఎమ్మెల్యే ఆరా తీస్తారని సమాచారం. రేపు ఏమి జరగబోతుందో హై టెన్షన్. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి. తొలిసారి ప్రజా విజ్ఞప్తుల దినోత్సవానికి హాజరు కానున్న ఫైర్ బ్రాండ్ రూరల్ ఎమ్మెల్యే. Rural MLA ప్రజల నుంచి స్వయంగా అర్జీలు స్వీకరించి సమస్యలపై ఆరా తీయనున్నట్లు సమాచారం. సోమవారం ఉదయం 11 గంటలకు కార్పొరేషన్ కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే. ఇప్పటికే కార్పొరేషన్ కార్యాలయంలో రాజకీయాలు భగ్గుమంటున్న నేపథ్యంలో రేపు ఏం జరగబోతుందో అని హై టెన్షన్. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేసేందుకు అధికారుల పరుగులు. ప్రజలు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు? ఇప్పటి వరకు వచ్చిన సమస్యలపై వచ్చిన అర్జీల పట్ల అధికారులు ఎలా స్పందించారు అన్న విషయంపై రూరల్ ఎమ్మెల్యే ఆరా తీస్తారని సమాచారం.